Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ మధ్యమావతి రాగములో అమ్మవారి యొక్క సంపూర్ణ దివ్య ఆభరణములతో ఆయుధములతో అమ్మవారి ఎలా దర్శనమిస్తుందో మనము రాగ తపస్యాపూర్వకంగా ఉపాసిద్దాం ఆ శ్రీదేవతను. వజ్రకిరీట వైభవములతో రసమరకతమణి కుండలములతో అమ్మవారు సర్వ ఆభరణములతో దర్శనమిస్తున్నది. కాంచీ కంకణ నిక్వణములతో, కాంచీ అంటే వడ్డాణము, కంకణములు గాజులు, కాంచీ కంకణ నిక్వణములతో తిలక విభాసిత శశిఫాలముతో దాన వరద వర కరచాతురితో, దాన వరద వర కరచాతురితో ఇన విధునయన ప్రభాదృష్టితో నిజ దర్శనమున ధన్యుడనైతిని వాణీ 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 వాణీ. ఇందులో మొదటి అక్షరాలన్నీ ఒక ముద్రాలంకారము కలిగి ఉన్నది ఈ పాట. వరకాంతి దాయినివి, వరకాంతి దాయినివా అని ఉన్నది దీనిలో. వర ఆ మొదటి అక్షరాలన్నీ కలిపితే వజ్రకిరీట వైభవములతో రసమరకత మణి కుండలములతో కాంచి వరకాంతి కాంచీ కంకణ నిక్వణములతో తిలక విభాసిత శశిఫాలముతో దాన వరద వర కరచాతురితో ఇన విధు నయన ప్రభాదృష్టితో నీ నిజదర్శనమున ధన్యుడనైతిని వాణి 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 వాణి. ఇది వరకాంతి దాయినివా అని అమ్మవారి పేరు ఇక్కడ పలుకుతూ ఉన్నది. మనం వజ్రకిరీట వైభవములతో, వజ్రకిరీట వైభవములతో రసమరకతమణి కుండలములతో, రసమరకతమణి కుండలములతో కాంచీ కంకణ నిక్వణములతో, కాంచీ కంకణ నిక్వణములతో తిలక విభాసిత శశిఫాలముతో దాన వరద వరకర చాతురితో ఇన విధునయన ప్రభా దృష్టితో నీ నిజ దర్శనమున ధన్యుడనైతిని, నీ నిజ దర్శనమున ధన్యుడనైతిని వాణి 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 వాణి. వజ్రకిరీట వైభవములతో రసమరకతమణి కుండలములతో. కాలియందెల విఘల్ఘలమనగా, కాలియందెల విఘల్లు ఘల్లు మన వేదనాదములు వీనుల వినగా, కాలియందెల విఘల్లు ఘల్లు మన వేదనాదములు వీనుల వినగా, ఓంకారం మది వడ్డాణముగా, ఓంకారం మది వడ్డాణముగా, వాసుకి పడగల వలయంబనగా, శ్రీవాసుకి పడగల వలయంబనగా, వజ్రకిరీట వైభవములతో రసమరకతి మణికుండలములతో, రసమరకత మణికుండలములతో. వదన జలజమది సుధలు చిందగా, నీ వదన జలజమది సుధలు చిందగా, వేయి రేకులై విప్పారగా, వదన జలజమది సుధలు చిందగా, వేయి రేకులై విప్పారగా. నీల నయనములు వ్రాలు తుమ్మెదలు, నీల నయనములు వ్రాలు తుమ్మెదలు, పరిమళ పరిధిని పరిభ్రమించగా, పరిమళ పరిధిని పరిభ్రమించగా, వజ్రకిరీట వైభవములతో రసమరకత మణికుండలములతో. మేరుగిరులు ఒక రెండు కరగగా, మేరు శిఖరులొక రెండు కరగగా, సంగీత సారస్వతములుగా, మేరు శిఖరులొక రెండు కరగగా, సంగీత సారస్వతములుగా, అవధాన శ్రీ పీఠాధ్యాసిని అవధాన శ్రీ పీఠాధ్యాసిని ఫణిగళమనుగుడి పరవశింపగా, ఈ ఫణిగళమనుగుడి పరవశింపగా, వజ్రకిరీట వైభవములతో రసమరకత మణికుండలములతో కాంచీ కంకణ నిక్వణములతో, కాంచీ కంకణ నిక్వణములతో, తిలక విభాసిత శశిఫాలముతో, తిలక విభాసిత శశిఫాలముతో, దానవరద వరకర చాతురితో, దానవరద వరకర చాతురితో, ఇన విధునయన ప్రభాదృష్టితో, ఇన విధునయన ప్రభాదృష్టితో, నీ నిజ దర్శనమున ధన్యుడనైతిని, నీ నిజ దర్శనమున ధన్యుడనైతిని వాణీ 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 శ్రీవాణి శ్రీవాణి.
Please subscribe to our YouTube channel. Like and share this video.